ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గ్రహణ సమయంలో, అంటే కరెక్ట్గా గ్రహణ సమయంలో ఎవరైనా మిమ్మల్ని శత్రువులు ఇబ్బంది పెడుతూ ఉంటే, ఎంతమంది శత్రువులు ఉన్నా సరే వారందరి నుంచి మీరు రక్షణ పొందడానికి ఒక చిన్న ఉపాయం చెప్తాను. శత్రువుల నుండి విముక్తి పొందడానికి అద్భుతమైన సిద్ధి ఉపాయం. అంటే ఇది మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది, అందులో డౌటే లేదు. గ్రహణ సమయంలో ఇది చేయాలి. దీనికి మనం కావాల్సిన పదార్థాలు వైట్ క్లాత్ కానీ వైట్ పేపర్ కానీ, తెల్లటి పేపర్ కానీ తెల్లటి క్లాత్ కానీ కావాలి. చూపిస్తాను. ఇలాంటి తెల్లటి క్లాత్ లేదా పేపర్, ఇలాంటి పేపర్ తీసుకోండి. తర్వాత మీరు కొన్ని మిరియాలు కావాలి. కొన్ని మిరియాలు మనం రాయడానికి బ్లాక్ కలర్ పెన్ను కానీ స్కెచ్ కానీ లేదంటే కాటుక, అలాగే కొంచెం తేనె కావాలి ఈ ఉపాయానికి. ఇవి శత్రువుల నుంచి విముక్తి పొందడానికి మనకి ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ని కూడా కింద వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేయండి. రాబోయే రోజుల్లో కొత్త వీడియోలు దాంట్లో కూడా రావడం జరుగుతుంది. మనం అందరికీ కూడా శత్రువులు బాగా, అంటే ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి మన ఇబ్బంది పెట్టే శత్రువులు, అంతర్గతంగా ఉన్న శత్రువులు, బాహ్యంగా ఉన్న శత్రువులు, అంటే మామూలుగానే మనం హింసిస్తూ ఉన్న వాళ్ళు, ఇలాంటి వారి కోసం చేయాలి. వాడికి అనుమానం ఉంది, వాడి మీద మనం ప్రయోగం చేద్దామంటే మనం ఇబ్బంది పడతాం. మీకు శత్రువు ఎవరైనా సరే ఇబ్బంది పెడుతూ ఉంటే ఇది గ్రహణ సమయంలో చేయాలి. ఒక వైట్ పేపర్ తీసుకోండి. తీసుకొని దానిలో ఒక బ్లాక్ కలర్ పెన్నుతో కానీ లేదంటే కాటుకతో కానీ లేదంటే వైట్ క్లాత్ అయినా సరే మీకు ఎంతమంది శత్రువులు ఉన్నారో అంతమంది శత్రువుల పేర్లు రాయండి. నేను చూపిస్తాను. ఒకటి, నాకు 10 మంది ఉన్నారనుకోండి, 10 మంది ఇలా పేర్లు రాయండి. మార్కర్తో రాయవచ్చు, స్కెచ్తో రాయవచ్చు, అది కూడా బ్లాక్ ఇంక్ పెన్తోనే రాయాలి, బ్లాక్ కలర్. లేదంటే మన కాటుక, ఇలాంటి కాటుక ఉంటుంది కదా, దీంతోనైనా మీకు చూపిస్తాను. ఇలా కాటుకతోనే రాయవచ్చు. దీనికి క్లాత్ వాడవచ్చు, పేపర్ వాడవచ్చు. తర్వాత మీరు పేర్లు రాసి తర్వాత ఈ పేపర్ పైన ఎంతమంది పేర్లు రాశారో అంతమంది పేర్లకి అన్ని మిరియాలు తీసుకోండి, నల్ల మిరియాలు. ఉదాహరణకి నేను ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. ఇదిగో 4 మిరియాలు, 1 2 3 4.
మీరు ఎంతమంది పేర్లైనా రాస్తే అన్ని మిరియాలు తీసుకోవాలి. అది కూడా నల్లటి మిరియాలు తీసుకోవాలి. తర్వాత దీనిపైన 2 లేదా 3 చుక్కలు చూడండి, 2 లేదా 3 చుక్కలు తేనె వీటి మీద వేయండి. కొద్దిగా మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఇది సిద్ధి ఉపాయం, అద్భుతంగా పనిచేస్తుంది. శత్రువులు ఎంత గొప్పవాడైనా సరే మన ఇబ్బంది పెట్టేవాడు నిర్వీర్యమైపోతారు ఈ సమయంలో చేస్తే. అది కూడా గ్రహణ సమయంలో చేయాలి. గ్రహణం అయిపోయిన తర్వాత కానీ గ్రహణం ముందు చేయకూడదు, గ్రహణ సమయంలో చేయాలి. మీరు పేర్లు రాశారు, మిరియాలు పెట్టారు, దాని మీద తేనె వేశారు. తర్వాత ఈ పేపర్ని మడత పెట్టేయండి. మడత పెట్టి గ్రహణ సమయంలోనే మడత పెట్టి మీ ఇంటి బయట లేదా బాల్కనీ, ఇంటి డాబా పైన ఈ పేపర్ని కొంచెం కర్పూరం ఈ మొత్తం ఈ పేపర్ని మడత పెట్టేయండి. క్లాత్ అయినా మూటగా కట్టేయండి. చిన్నదాన్ని తీసుకోండి. అందులో పేర్లు రాసిన తర్వాత దీన్ని మీరు ఇంటి బయటికి వెళ్ళి కొంచెం కర్పూరం వేసి కాల్చేయండి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎవరితోనూ మాట్లాడకూడదు ఈ ఉపాయం అయ్యే వరకు కూడా. మధ్యలో మిమ్మల్ని ఎవరైనా ఆపినా ఇది పనిచేయదు. మధ్యలో మిమ్మల్ని ఎవరు ఆపకూడదు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంటే మళ్ళీ ఏది చేస్తున్నాం కదా, ఏదైనా ప్రమాదం ఉంటుందా, అలాంటిది ఏమి ఉండదు. శత్రువు మనసు మారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మానేస్తాడు, ఎంత గొప్ప శత్రువు అయినా సరే. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. ఇది గ్రహణ సమయంలో మాత్రమే చేయాలి. మీరు గుర్తుంచుకోండి, రేపు మనకి చంద్రగ్రహణం ఉంది, ఆ సమయంలో చేయండి. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు శత్రువులు చాలా ఇబ్బంది పెడుతున్నారు, వాడు ఇబ్బంది లేకుండా చూడాలి, వాడు నిర్వీర్యం అయిపోతారు, అంటే మానసికంగా మన ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన కూడా తొలగిపోతుంది. ఇది ఎవరైనా ప్రయత్నం చేయవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఒక సిద్ధి ఉపాయం ఇది. పూర్వంలో క్లాత్ వాడేవారు, మనకి ప్రస్తుతం క్లాత్ తీసుకుని చేయడం అనేది కొంచెం కష్టం కాబట్టి పేపర్తో చేయండి, ఇబ్బంది లేదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.